Hello all, మన విజయవాడ ఒక గుడ్ ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్, పైన వచ్చి సింగిల్ స్టేర్ అయితే కట్టుంది. మీకు పెంట్ హౌస్ లాగా పైన కూడా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ఇండివిజువల్ హౌస్ మీకు కనిపిస్తుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి రూమ్ అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద సేల్ చేస్తున్నారు. ఈ ఇండివిజువల్ హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్, విజయవాడ సింగ్నగర్ నందమూరి నగర్ ఆ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం తొంభై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నైంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇదంతా హాల్ అనమాట. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అయితే చూస్తున్నారు. ఇక్కడ కిచెన్ కూడా ఉంది. ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సెకండ్ అది వచ్చేసి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. పైన కూడా ఒక రూమ్ అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను నేను. వీడియో మొత్తం చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. విజయవాడ సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషను. కాస్ట్ అయితే కనుక డెబ్బై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఇది పైన ఉన్నటువంటి పెంట్ హౌస్. బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారు ఒక అరవై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. మీకు నచ్చినట్లయితే ఫోన్ చేసి చూడండి. Thank you.